నిబంధనలకు విరుద్ధంగా vemulawada రాజన్న ఆలయ కోడెల తరలింపు చేస్తున్నారని రాజన్న ఆలయ ఈవో కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ నాయకులు, ఈవో కార్యాలయంలో బీజేపీ నాయకులు వేర్వేరుగా ధర్నా నిర్వహించారు. ఈవోను సస్పెండ్ చేసి మంత్రి కొండా సురేఖను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని, కోడెల తరలింపుపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా నలభై తొమ్మిది కోడెలను మంత్రి సురేఖ అనుచరులకు రాజన్న కోడెలు ఇవ్వడంపై వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. మంత్రివర్గం నుండి కొండ సురేఖను బర్తరఫ్ చేయాలంటూ డిమాండ్ చేశారు. భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ నాయకులు ఈవో కార్యాలయంలోకి చొచ్చుకు వెళ్లి బైఠాయించారు. ఈవో వినోద్ రెడ్డి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అలాగే బీఆర్ఎస్ నాయకులు ఆలయ ఈవో కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే ఆలయ ఈవో వినోద్ రెడ్డి మాత్రం కోడెలను ఎలాంటి సొసైటీలకు ఇవ్వలేదని అన్నారు. అలాగే కోడెలను నిబంధనల ప్రకారం రైతులకు మాత్రమే ఇస్తున్నామని, కోడెల తరలింపు అనేది తప్పుడు అభియోగం మాత్రమేనని, కోడెల తరలింపు వ్యవహారంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయబోతున్నామని తెలిపారు. ఈ ధర్నా కార్యక్రమంలో vemulawada మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు, నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, కౌన్సిలర్లు నిమ్మచెట్టి విజయ్, మారం కుమార్, నీలం శేఖర్, బెంగళ శ్రీకాంత్ గౌడ్, ముద్రకోల వెంకటేశం, కమలారెడ్డి, బీజేపీ నాయకులు రేగుల సంతోష్ బాబు, నామాల శేఖర్, రేగుల రాజ్ కుమార్, పిన్నింటి హనుమాన్లు తదితరులు పాల్గొన్నారు.
మంత్రి సురేఖను వెంటనే
వరంగల్ జిల్లాకు ఒక గోశాల పేరు మీద, బినామీ పేరు మీద అరవై కోడలు కూడా చెల్లించారు.
ఆ పట్టాదారు పాస్బుక్ జిరాక్స్ కాపీ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. తర్వాత మండల అగ్రికల్చర్ ఆఫీసర్.
ఖచ్చితంగా నివేదిక ఇవ్వాలి సార్. మళ్ళీ మీరు వెడల్పుడురి. తెలంగాణలోనే అతిపెద్ద పుణ్యక్షేత్రం అంటే vemulawada దక్షిణ కాశీగా పేరు పొందిన రాజన్న ఆలయంలో మరి హిందూ భక్తులు ఏదైతే కోరిన కోరికలు నెరవేర్చే స్వామి అని చెప్పి కోడె మొక్కలను కట్టేస్తారో ఎంతో భక్తి శ్రద్ధలతో, అలాంటి కోడెలను మరి మంత్రి గారు సిఫారసు చేసిరని చెప్పి మరి నునుగొండ, వరంగల్ జిల్లాలోని నునుగొండ మండలంలో రాంబాబు అనే వ్యక్తికి మరి నలభై తొమ్మిది కోడెలను అప్పనంగా మరి వారి యొక్క సిఫారసు మేరకు ఈరోజు ఈవో గారు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మరి విక్రయించి వారికి అప్పచెప్పడం జరిగింది. మరి మంత్రి గారు చెప్తే ఏది పడితే అది చేస్తారా ఈవో గారు అని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి మంత్రి గారు చెప్పిండని మరి భక్తులు మొక్కు మొక్కువని దీక్షతోని సమర్పించిన ఆభరణాలు కూడా మీరు మంత్రులకు, రాజకీయ నాయకులకు అప్పచెప్పని అని చెప్పి మేము నిలదీస్తూ ఉన్నాం. మరి ఇది సరైన పద్ధతి కాదు. తెలంగాణలోనే హిందువుల సాంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత ఈ యొక్క ఆలయ అధికారుల మీద ఉంది. మరి రాజకీయ నాయకులు మేము ఎన్ని విమర్శలు చేసినా కూడా మరి ఇక్కడ హిందూ సాంప్రదాయాలను, హిందూ సంస్కృతులను, హిందువుల మనోభావాలను కాపాడాల్సిన ఈవో గారే ఇలాంటి చర్యలకు పాల్పడడం నిజంగా బాధాకరం. మరి మీ యొక్క చర్యలు సిగ్గుచేటు. ఈ తెలంగాణ అంతా సమాజం అంతా కూడా మరి తలదించుకుంటా ఉంది. ఈవో గారు ఇప్పటికి కూడా మీరు వెంటనే మీరు మంత్రి గారు చెప్పిరని చెప్పి కోడెలను అప్పచెప్పడం కాదు, ఇలాంటి ఎన్నో మరి లడ్డూలు కానీ మరి టికెట్ల విషయంలో కానీ ఎన్నోసార్లు పదిసార్లు కూడా ఆరోపణలు వస్తున్నా కూడా ఇక్కడ అధికారుల దగ్గర వైఖరి మారడం లేదు. మరి మీరు వెంటనే మీ కలెక్టర్ గారు వెంటనే ఈవో గారిని సస్పెండ్ చేసి మరి హిందూ ఇక్కడ ఉన్న హిందువులకు ఈవో గారితో క్షమాపణ చెప్పాలని మరి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇక్కడ డిమాండ్ చేస్తూ వారిని హెచ్చరిక చేస్తాను. ఇక మీద కూడా హిందువుల మనవులు దెబ్బ దెబ్బేసే విధంగా ఇక్కడ ఎలాంటి చర్య తీసుకున్నా కూడా సహించమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
దక్షిణ కాశీగా పేరొందిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామికి కాంగ్రెస్ పార్టీ మంత్రివర్యులైన శ్రీ కొండా సురేఖ గారు, వారి అనుచరుడైన వరంగల్ జిల్లా వాసి, ఉమ్మడి వరంగల్ జిల్లా వాసి అయిన రాంబాబు గారి పేరిట, రైతుల బినామీ పేరిట అరవై కోడెలు వారికి తీసుకుపోవడానికి ఒక లెటర్ ద్వారా సమకూర్చడం జరిగింది. భారతదేశంలోనే ఎక్కడ కూడా లేని కోడమొక్కుల సంస్కృతి సంప్రదాయం ఇక్కడ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నది. ఈరోజు ఆ ఒక సంస్కృతి సంప్రదాయాలను తూట్లు తూడ్చి పొట్టి మీరు దానికి విరుద్ధంగా మొన్ననే మీ మంత్రివర్యులు గారు దర్శనానికి వస్తే నివేదన టైంలో కూడా ఎంత అపచారము, దాన్ని సమయానికి ఆపి కూడా మీరు నివేదన ఆపి కూడా దర్శనం చేసుకున్నారంటే మీకు ఎంత పుణ్యం ఉంటుందో ఒక సందర్భంగా అడుగుతున్నాం. గతంలో జగిత్యాల జిల్లా రైతుల కొరకు ఇదే ఆలయంలో కొందరు అధికారులకు మేము అడిగినాం, పేద రైతులు ఉన్నారు, వాళ్ళని పోషించుకుంటారు, పూజించుకుంటారు, కాపాడుకుంటారు రైతులు, ఇలా ఒక రెండు మూడు కోడెలు ఉన్నాయని మేము అడిగితే మీకు లైన్ కట్టాలి, ఒక రైతుకు ఒక్కటే కావాలి, అది vemulawada ప్రాంతవాసి రైతు అయి ఉండాలని మాకు ఒక సో ఒక ఉద్యోగులు చెప్పారు. ఇలా మరి ఈ నిబంధన ఎటువైంది? ఇలా వరంగల్కి ఎక్కడికైనా ఇలా ఒక ఎఫ్ఐఆర్ అయింది, రైతు పేరు మీద పదకొండు కోడలు మాత్రమే ఉన్నాయి, నలభై తొమ్మిది కోడలు లేవు, దాన్ని వారు విక్రయించుకున్నారు. ఇలా ఈవో గారు దీనికి పూర్తి బాధ్యత తీసుకొని ఈవో గారిని సస్పెండ్ చేసి ఇక్కడ దీని దీనిలో ఎవరెవరైతే అధికారులు ఉన్నారో, ఎవరెవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో మంత్రి గారు బాధ్యత తీసుకొని అన్ని వర్గాలు ఒక తాటిపైకి కాపాడుకోవడానికి దీన్ని ఎంతవరకైనా తీసుకోవడానికి మేము పూర్తి స్థాయిలో ఉంటాం. ఒక్క పొరపాటు జరిగిన సంస్కృతి సంప్రదాయాలను దెబ్బేయడానికి ఒక చిన్న పొరపాటు జరిగినా దీన్ని ఉపేక్షించలేదు, భరించలేదు. ఏడికైనా ఈ మేము అంద మానవాళి కాపాడడానికి ముందుంటామని తెలియజేసుకుంటున్నాం.
దక్షిణ కాశీగా ప్రసిద్ధ రాజస్వామికి మరి వివిధ ప్రాంతాల నుంచి మరి కోరిన కోరికలు చెల్లిస్తే, కోరితే మరి మీకు కోడలను అప్పచెప్తా స్వామి అని కోరికలు తీరిన వెంటనే మరి కోడలను అప్పచెప్పినటువంటి ఒక సంస్కృతి సంప్రదాయం మన దేవాలయంలో ఉంది. మరి ఆ కోడలు వచ్చినటువంటి సందర్భంలో మరి ఎక్కువగా అవుతున్నాయి. మరి కోడలను మరి రైతులకు ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతోటి మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క రైతుకి ఒక రెండు కోడలు ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకొని, అంటే ఒక రైతు మరి వ్యవసాయ పాస్ పుస్తకం కా పాస్ పుస్తకంతో పాటు ఒక ఫోటోలు ఆధార్ కార్డు ఇస్తేనే మరి రైతుకు రెండు కోడలు ఇవ్వాలని ఒకటి జీవో తీసుకురావడం చాలా సంతోషం. కానీ ఆ కోడలు ఇచ్చే క్రమంలో మరి ఇక్కడ ప్రస్తుత రాష్ట్ర మంత్రి కొండా సురేఖ గారు, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ సురేఖ గారి మరి అనుసంధానంలో మరి వరంగల్ జిల్లా మరి మానకొండ మండ డిస్పో గ్రామానికి చెందినటువంటి మరి ఆ ఒక వ్యక్తికి, రాంబాబు అనే వ్యక్తికి అరవై కోడలను ఇవ్వడం అంటే ఇక్కడ చూస్తూ ఉంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనే విధంగా సందంగా మారుతుంది. మరి ఆ వ్యక్తికి అరవై కోడలు ఇచ్చి మరి ఆ కోడలలో పదకొండు కోడలే ఉన్నాయి అంటే అక్కడ ఉన్నటువంటి గ్రామంలో మరి అటువంటి విశ్వ హిందూ పరిషత్ అక్కడ నుండి నాయకుల సమాచారం మేరకు, పోలీస్ స్టేషన్ల ఫిర్యాదుల మేరకు మరి సమస్య బయటపడింది. మరి దీనికి ఆ కోడలను మాకు ఏ విధంగా కళేబారులకు అప్పచెప్తున్నారని సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంటే పదకొండు కోడలు ఉంటే ఇంకా నలభై తొమ్మిది కోడలు ఎక్కడికి వెళ్ళాయని ఈ సందర్భంగా ఈవో గారిని మేము ప్రశ్నించడం జరిగింది. మరి చెప్పేది ఒకటి చేసే విధంగా ఒకటి చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మంచి పనులు చేస్తే ఎవరైనా స్వాగతిస్తారు. మరి ఈ విధంగా మరి మాటలకు ఒక తీరు చేతులు ఒక తీరుగా అన్న చందంగా మారుతున్నాయి. ఖచ్చితంగా మరి వినోద్ వినోద్ గారు వచ్చి మరి temple ఈవో గారు వచ్చి దానిపైన చర్య తీసుకుంటాము, ఏ విధంగా అక్రమాలు జరిగినాయి, ఏ విధంగా జరిగిన దాని మీద చర్య తీసుకున్నాము అని కూడా చెప్పడం జరిగింది.
మీరు మమ్మల్ని బయటకు పోమనంటే మీరు పోలీసులు అయితే బయటకు పంపించాలి, అంతే తప్ప మేము బయట బయటకు పోము. ఇక ఒకటే విషయము, ఈవో ఈవో గారు ఈవో గారు కాదు, కలెక్టర్ గారు. స్టేషన్ మాత్రం కేసు రిజిస్టర్ అయింది అయింది ఎంక్వైరీకి మీకైతే కావాల్సిన మాట వాస్తవం. మేము ఏమంటున్నాము, ఎంక్వైరీ జరగాలి. మీరు రాసివ్వడం కాదు సార్, స్వయాన ఒక రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి గారి సంతకంతో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ సిఫార్సు మేము ఇప్పుడు చెప్పే
టోటల్ రికార్డ్ ఇస్తా. ఉన్నది ఉన్నట్లుగా ట్రాన్స్
మంత్రి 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 కాన్సెన్స్ కూడా పంపించారు, ఇక్కడ కాదని చెప్పేసి మీరు.
ఉన్నది ఉన్నది ఉన్నట్లుగా మీకు ట్రాన్స్పరెంట్గా నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా ఇంతకంటే నా దగ్గర సమాచారం ఏం లేదు. మీరు ఏదన్నా మీరు మీరు లే లే మా దగ్గర చేతుల్లో ఉంది, హృదయంలో ఉంది ట్రాన్స్పరెన్సీ అనేది.
సార్, ట్రాన్స్పరెంటేషన్ అనేది మాటలలో ఉండే కదా సార్, మన వ్యవస్థలు కూడా ఉండాలి కదా
మాటలే కాదు మా దగ్గర.
సార్. ఒక వ్యవస్థను బయట పెట్టుకొని అభియోగం చేసి
కంప్లైంట్ చేస్తాడు సార్.
మరి త్వరలో దీనికి దీనికి సంబంధించిన నివేదిక.
రాజన్న దేవాలయం అయినటువంటి vemulawada లో అతిపెద్ద నిర్వహణ కోడల నిర్వహణ. భక్తులు మరి కోరిన కోరికలు నెరవేరిన వెంటనే కొంగు బంగారమైనటువంటి కోడెను రాజన్నకు సమర్పించి వాళ్ళ యొక్క భక్తిని చాటుకుంటా ఉన్నారు. మరి ఇంత పెద్ద కోడెల నిర్వహణ పేరు మీద మరి ఎంతో కాలంగా కోట్లాది రూపాయలు వెచ్చిస్తున్నామన్నటువంటి చెప్పే దేవాదాయ శాఖ మరి భక్తుల విషయంలో చాలా మోసపూరితమైన నిర్ణయాలు తీసుకోవడం, గత ఆరు నెలల నుంచి మరి గోవులను గోశాల ద్వారా వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకు ఇస్తున్నామని చెప్పి మరి ప్రభుత్వం మరి అధికారులచే పెద్ద ఎత్తున అంగు ఆర్భాటాలతో మరి గోవుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. స్వయాన వరంగల్ జిల్లాలో మరి దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి కొండ సురేఖ గారి పేరు మీద మరి సిఫారసు లెటర్ మీద మరి గీసుకొండ మండలం నుంచి ఒక ఫేక్ ఒక పేరు లేనటువంటి గోశాల పేరు మీద అరవై కోడలను తరలించి మరి కాలయాపన చేస్తున్నటువంటి అధికారులు మరి ఆ అరవై కోడలను మరి అన్య మతస్థునికి ఇచ్చి మరి అక్కడ కబేళ్ళకు తరలించిన విషయం గత మూడు నాలుగు రోజులుగా మరి వార్తా కథనంలో రా వస్తున్నా కూడా మరి ఈవో గారు నిర్లక్ష్యంగా వైఖరించి మరి ఇప్పటికి కూడా సమాధానం చెప్పకుండా తప్పించుకోవడాన్ని మరి భారతీయ జనతా పార్టీ పక్షాన మరి హిందువుల పక్షాన మరి తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ దేవాలయాన్ని కాపాడుకునే విషయంలో ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ కాము. మరి వెంటనే ప్రభుత్వం ఈవో గారిని సస్పెండ్ చేయాలి. మరి లెటర్ ఇచ్చినటువంటి మరి కే రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిని కూడా బర్తరఫ్ చేయాలి. కలెక్టర్ గారిచే మరి నిజ నిర్ధారణ జరిపి భక్తుల యొక్క మనోభావాలను, హిందువుల యొక్క మనోభావాలను, దేవాలయ పవిత్రతను కాపాడాలని మరి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షాన పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలతో పాటు మరి ఈవో గారి ఛాంబర్లో నిరసన కార్యక్రమంతో పాటు నిద్ర కార్యక్రమం కూడా చేపట్టి మరి వీళ్ళ యొక్క ప్రభుత్వాన్ని కిందికి దిగవచ్చేటువంటి ప్రక్రియ చేపడదామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాము. భారత్.
నే.